ప్రతి సంవత్సరము సెప్టెంబర్ పదిని రోజు ఆయనను గుర్తు చేసుకుంటూ ఆ త్యాగాలను, ఆయన వదిలి వదిలి వెళ్ళిన త్యాగాలను, ఆయన ఆశయాలను మోసుకుంటూ కుల నిర్మూలన పోరాట సమితి ముందుకు పోతుంది. నిత్య నిర్బంధంలో సైతం ప్రసాదన్న చనిపోయిన కోబ్రాల అల్లకొల్లోల రాష్ట్రంగా ఉన్నప్పుడు, కోబ్రాల ముందు నిర్బంధం కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నియమించిన అంతకు ముఠా కోబ్రాల ఉన్నప్పుడు కానీ, దాని తర్వాత కానీ కుల నిర్మూలన పోరాట సమితి ఎక్కడా ఆగకుండగా, ఉద్యమాన్ని ఆపకుండగా ప్రసాదన్న త్యాగాలను మోసుకుంటూ ముందుకే పోతున్నది. ఆ క్రమంలో ప్రతి సంవత్సరము Mannam Prasad ఒక్కొక్క సంవత్సరం ఒక విధంగా ఆయనను స్మరించుకుంటూ పోతున్నాం. నీతి, నిజాయితీ, నిబద్ధతకు నిలువెత్తు నిదర్శనముగా Mannam Prasad ఒక సంవత్సరము ఇక్కడనే మనం సుందరయ్య హాల్లో జరుపుకోవడం జరిగింది. అంటే ఒక వ్యక్తి తెలివితేటలు ఎన్నున్నా, ఒక వ్యక్తికి ఈ ప్రపంచాన్ని తెలుసుకునే నాలెడ్జ్ ఉన్నా, ఏది ఉన్నా ఆయన ఏం మాట్లాడతాడో అవి ఆయన చేతల్లో ఉండాలి. అంటే మాట్లాడే మాటలకు చేసే చేతలకు ఉండడమే నిజాయితీకి సంబంధించినది. ఆ మాట్లాడిన మాటల్ని, ఆ ఆదర్శాలని, ఆ కుల నిర్మూలన పోరాటాలని ముందుకు తీసుకుపోయేటువంటిది నిబద్ధత ఏదుందో అది. అంటే మనము మార్క్సిస్టు రాజకీయాలు కావచ్చు, లెనినిస్టు రాజకీయాలు కావచ్చు, మావోయిస్టు రాజకీయాలు కావచ్చు, మార్క్స్, లెనిన్, మావో ఈ రాజకీయాలు ఎన్ని ఉన్నా ఆ రాజకీయాలలో మనము నిత్యము మాట్లాడుతున్నా, ఆ సూత్రాలతో నిత్యం మనం అనుసంధానంగా మాట్లాడుతున్నా కానీ వాటిని నిజాయితీగా అర్థం చేసుకోవడము, నిబద్ధతతో వాటిని ముందుకు తీసుకుపోవడం లేనప్పుడు అవి ఎంత మాట్లాడినా ఆ పీడిత ప్రజలకు ఏదైతే ఆ ప్రజలకు అందించిన ఆ వెలుగు శాస్త్రం ఏదైతే ఉందో అది ఉపయోగపడనిగా ఉంటుంది. మరి అట్లా చూసినప్పుడు ఒక నీతి, నిజాయితీ, నిబద్ధతతో మన Mannam Prasad అన్న ఆయన జీవిత కాలం అంతా అట్లా ఉన్నాడు. కుల నిర్మూలన పోరాట సమితి ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా, కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, వివిధ జిల్లాల్లో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో ఆయన ప్రత్యక్షంగా పాల్గొంటూ అక్కడ చూస్తున్నటువంటి సభల్లో, సమావేశాల్లో మాట్లాడుతున్న మాటలు కానీ, అక్కడ పాడుతున్న పాటలను కానీ ఆయన వెంటనే వాళ్ళని తన ప్రేమ హస్తాలతో కర అంటే సేకాండి ఇవ్వడం కానీ, కరచాలనం చేయడం కానీ, లేకుంటే ఆలింగనం చేసుకోవడం కానీ ఆయన ఒక స్పర్శనిచ్చేవాడు. అంటే బాగా మాట్లాడినారు, బాగా పాట పాడినారు, బాగా ఉన్నారు, బాగా చేస్తున్నారు అనేది. అంటే ఆయన జిల్లాల్లో ప్రతి జిల్లా కమిటీ సభ్యులకు ఆ విధంగా ఆ ఉత్సాహాన్ని, ఆ పోరాట పటిమని అందించేవాడు. మరి అట్లాంటి Mannam Prasad అన్న కోబ్రాలు హత్య చేసి ఆయనని కుల నిర్మూలన పోరాట సమితికి దూరం చేస్తే ఒక కుల నిర్మూలన పోరాట సమితికే కాదు, మిగతా ప్రజా సంఘాలకు, దళిత పీడిత కులాల సంఘాలకు, ఈ సమాజానికి, ఆ కుటుంబానికి ఒక తీరని లోటుగా మిగిలిపోయింది. అందుకే Mannam Prasad అన్నను మనం గుర్తు చేసుకోవడం అంటే, Mannam Prasad అన్నకు నిజమైన నివాళిగా మనం ఉండమంటే ఆ దళిత పీడిత కులాల యొక్క వాళ్ళకి నిజమైన హక్కులకు, వాళ్ళ యొక్క భరోసా భద్రతగా మేమున్నాము అని ప్రసాదన్న ఏ విధంగా అయితే ఉన్నాడో ఆ విధంగానే మనం ఉన్నప్పుడు దాన్ని ముందుకు తీసుకుపోయినప్పుడే కులనిర్మూలన పోరాట సమితి అన్న ఆశయాల్ని మనకు నిజమైన నివాళిగా చేసేటువంటి ఇది ఉంటుంది. మరి ఈ సంవత్సరంలో ఇప్పుడు ప్రసాదన్నను నిజంగా ఇక్కడ సంస్మరణించుకుంటున్నామంటే, ఆయనను గుర్తు చేసుకుంటున్నామంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి ఒక పోరాట యోధులని, కన్న తల్లులు, తండ్రులు, వాళ్ళ బంధువులని ఇక్కడ పెట్టుకొని ప్రసాదన్నను మనం స్మరించుకుంటున్నాం. అంటే ఇది నిజమైన స్మరణగా, ఇది ఆ ఆ తల్లిదండ్రులకు, ఆ కుటుంబ సభ్యులకు వాళ్ళు రాజీ పడని యొక్క పోరాటం. అది చుండూరైనా, కారంచేడైనా, వేంపెంటైనా జరిగిన అన్ని సంఘటనల్లో కూడా ఆ దళితులు వాళ్ళు రాజీ పడని పద్ధతిలో ఉన్నారు కాబట్టి అక్కడ రాజ్యం కానీ, అక్కడ పెత్తందారులు కానీ, కమ్మారెడ్డి భూస్వాములు కానీ, వెలమలు కానీ వాళ్ళని అక్కడ క్రూర క్రూర క్రూరంగా హత్య చేశారు. అంటే అదే రాజీ పడితే ఈ హత్యలు ఉండవు. తల ఉంచుకుంటే తరతరాలు బతకొచ్చు, తల ఎత్తితే తల తెగిపోతుంది అనేటువంటిది ఆ అనుభవంలో వచ్చినటువంటిది. మరి నీ తల తెగుతుందంటే తెగని, నేను అనుకున్న లక్ష్యమే ఉంటా, నేను తెల్ల బట్టలే కట్టుకుంటా, నేను సైకిల్ అగ్రకులాల వీధుల్లోనే సైకిల్ దొక్కుతా, నేను రచ్చబండకాన్నే కూర్చుంటా, నేను ఈ బావి నీళ్ళే తాగుతా, ఈ చెరువు నీళ్ళే తాగుతా, నేనెందుకు తక్కువ, నేను మనిషినే, నాకు మెదడుంది అది ఆలోచిస్తుంది, నాకు గుండె ఉంది అది స్పందిస్తుంది అని చెప్పినటువంటి వీళ్ళు ఎక్కడా రాజీ పడలేదు, చేయలేదు. మరి అట్లా రాజీ లేని వ్యక్తుల యొక్క వాళ్ళ త్యాగ వాళ్ళ విలువైన వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసినటువంటి ఒక సందర్భంలో ప్రసాద్ అన్న కూడా రాజీ లేని పద్ధతిలో ఉన్నాడు. ఆ రాజీ లేని పద్ధతిలో కుల నిర్మూలన పోరాట సమితి కూడా ఒక రాజీ లేని కుల నిర్మూలన పోరాట సమితిగా గత ఇరవై ఎనిమిది ఏళ్ళుగా ఈ సంఘం నడుస్తుంది. మరి అట్లాంటి దగ్గర ఈరోజు మంతన మధుకరు ఫ్యామిలీ కుటుంబం కానీ, తర్వాత సల్లూరు మ మహేష్ కుటుంబం కానీ, ప్రణయ్ తండ్రి అన్న బాలసామన్న కానీ, వీళ్ళందరి సమక్షంలో మనము ప్రసాదన్నను స్మరించుకోవడం అంటే నిజమైన అన్నకు నివాళిగా అర్పించినట్టుగా నేను చెప్తూ ప్రసాదన్నను స్మరించుకునిక ఒక రెండు నిమిషాలు మనం లేచి మౌనం పాటిద్దాం.